Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన స్నేల్స్ కర్రీ వండుకుందాం. నత్తలు అంటారు కదా, అవి అన్నమాట. మనం ఈ స్నేల్స్ని అయితే వంకాయలో వేసి వండుకుందాం. ఈ కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుంది. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా అయితే కొన్ని స్నేల్స్ తీసుకుని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే కొన్ని వంకాయలు కూడా కట్ చేసి ఇలా కొంచెం ఉప్పు వేసిన నీళ్ళల్లో వేయాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు కట్ చేయాలి. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. దానిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి మనం కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అలాగే 2 రెబ్బలు కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న స్నెయిల్స్ని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేయాలి. దీన్ని కూడా అంతా కలిసేలా కలుపుకోవాలి. మూత వేసి 2 నిమిషాలు ఉడికించిన తర్వాత 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. తరువాత మనం కట్ చేసి పెట్టిన వంకాయలను కూడా వేసుకోవాలి. వీటిని కూడా అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకుని మూత వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలా కలుపుకొని మూత వేసి ఉడికించుకోవాలి. చివరిగా అర స్పూన్ గరం మసాలా వేసి ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఎంతో రుచికరమైన కర్రీ రెడీ అయిపోయింది. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి.